మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా అందరికీ భోజనాలు ఉన్నాయి, ఆగండి ఆగండి, చెప్పింది దానికైనా ఆగండి, వెనక్కి రాండి రాండి రాండి, వెనక్కి రాండి. ఒక్కసారి ఇటు చూడండి, మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్ద విజయసాయిరెడ్డి గారు మాట. మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా అందరికీ భోజనాలు ఉన్నాయి, ఆగండి ఆగండి, చెప్పింది దానికైనా ఆగండి, వెనక్కి రాండి రాండి రాండి, వెనక్కి రాండి. ఒక్కసారి ఇటు చూడండి, మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్ద విజయసాయిరెడ్డి గారు మాట.
సోదరీమణులందరికీ నా హృదయపూర్వక.
మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా అందరికీ భోజనాలు ఉన్నాయి, ఆగండి ఆగండి, చెప్పింది దానికైనా ఆగండి, వెనక్కి రాండి రాండి రాండి, వెనక్కి రాండి. ఒక్కసారి ఇటు చూడండి, మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్ద విజయసాయిరెడ్డి గారు మాట. మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా అందరికీ భోజనాలు ఉన్నాయి, ఆగండి ఆగండి, చెప్పింది దానికైనా ఆగండి, వెనక్కి రాండి రాండి రాండి, వెనక్కి రాండి. ఒక్కసారి ఇటు చూడండి, మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్ద విజయసాయిరెడ్డి గారు మాట.